ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను
యేసు ఇట్లా నేను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేరని నీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు.
ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాను.
ఏం తీసుకోవాలి? నీటి బాప్టిజం తీసుకోవాలి. ఈ బాప్టిజం విషయంలో వెయిట్ చేయకూడదు నువ్వు. ఈ బాప్టిజం విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం ఉండకూడదు నీకు. ఎందుకంటే మానవుడు ఎందుకు నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్తూ ఉన్నానంటే, రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు కాబట్టి.
తెలియదు.
ప్రభుని విశ్వసించి నీటి బాప్టిజం తీసుకున్నప్పుడు అప్పుడే రాని మరణం. ఎక్కడికి వెళ్తావు?
దేవుని యొద్దకు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగాక.
ఎంత చక్కటి మాట అంటే ఎక్కడికి వెళ్తావు? అందుకేనండి బాప్టిజం విషయంలో వెయిట్ చేయకూడదు. ఆయన ఇష్టమైన బిడ్డగా నీవు ఉండాలంటే, ఆయన ఇష్టమైన కుమారుడిగా నీవు లోకంలో ఉండాలంటే నీటి బాప్టిజం జరగాలి.